మేము పునరుత్థానుడైన క్రీస్తును ప్రకటించుచున్నాము. హోలీ అపోస్తలిక్ మిషన్ వారి లేఖన క్రీస్తు మహాసభలు.
లేఖన క్రీస్తు మహాసభలు 2024 ఏప్రిల్ 3, 4, 5 తేదీలలో అనగా బుధ, గురు, శుక్రవారములలో ప్రతిరోజు ఉదయం 10 గంటలకు, సాయంత్రం 6 గంటలకు.
కొలకలూరు రైల్వే స్టేషన్ దగ్గర పొలములలో.
ముఖ్య ప్రసంగికులు వాక్యోపదేశకులు Brother.Parisudha Rao గారు.
లేఖన క్రీస్తు,
దేవుడు ఈ అంచె దినముల యందు తన దాసులు దైవజనులు పరిశుద్ధరావు గారిచే లేఖనాలలోని దైవ స్వరాన్ని వినిపించుచున్నారు.
విశ్వరాజ్య పాలకుడు ఆయన. మన దేవుడు ఆయన పాలనకు ఆది అంతము లేనివాడు. ఆయన యుగ యుగాలు పరిపాలన చేస్తున్నాడు. ఆయన మనలను ఏలుతున్నాడు. ఆయన విశ్వలోక రాజ్యాలకు రారాజు.
ఈ సభలలో రోగులు బాగుపడుచున్నారు. సాతాను చీకటి శక్తుల చేత పీడింపబడుచున్న వారు స్వస్థపడుచున్నారు.
మీరును రండి, ఆత్మీయ మేలులు పొందండి.
దూర ప్రాంతముల నుండి వచ్చు వారికి భోజన వసతి కలదు.
మిమ్మును ప్రేమతో ఆహ్వానించువారు హోలీ మందిర్ విశ్వాసులు. వివరాలకు సెల్ నంబర్ 6300989861.